అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 32వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. నీకు కుళ్ళు కదా అన్నయ్య, వదిన నన్ను ఇలా హక్ చేసుకుంటుంటే అంటూ ఆన్యను వెనక నుండి తన భుజాల చుట్టూ చేతులు వేసి పక్కనే ఉన్న తల్లి భుజాల చుట్టూ కూడా చేతులు వేసి, ఇకపై నాకు ముగ్గురు సపోర్ట్ ఉన్నారు, మీ ఇద్దరి ఆటలు చెల్లవు కదా అని సంతోషంగా అనగానే, అవును కన్నా అని కొడుకు బుగ్గన ముద్దు పెట్టారు అనుపమ. అవునవును, నిజంగానే నాకు కుళ్ళొస్తోంది, ఇంకాసేపు ఇక్కడ ఉంటే యాంటాసిడ్ టాబ్లెట్స్ వేసుకోవాలి నేను అని అనడంతో అందరూ పక్కున నవ్వేశారు. అలా ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వస్తానంటూ ఆన్య వాళ్ళ గదిలోకి వెళ్ళగా పార్థును చూసిన రఘునందన్ గారు, నాన్న నువ్వు తనని అడిగావా రిసెప్షన్ గురించి అని అనటంతో, అడిగాను నాన్న, తనకిష్టమే అని అంది, మీరు ఒకసారి ఇంకా తనను అడగండి అని అనటంతో అలాగే నాన్న అని చెప్పారు రఘునందన్. అలా పార్థు కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాడు. అలా అందరూ ఫ్రెష్ అప్ అయి వచ్చాక భోజనం చేస్తున్నప్పుడు రఘునందన్ గారు కోడల్ని రిసెప్షన్ గురించి అడగ్గా, నాకు ఇష్టమే మావయ్య అని చెప్పింది ఆన్య. సంతోషం తల్లి అని ఆయన నవ్వడంతో, అయితే అన్నయ్య వదిన రిసెప్షన్ జరిపిస్తున్నారా అని అడగగా, అవునరా ఎందుకు వద్దా అని ఆయన అనగానే, అయ్యయ్యో అలా ఎందుకంటాను, అసలు నాకైతే ఫుల్ హ్యాపీ అని పారుష్ అనటంతో, ఎందుకుండదు, ఈ పేరుతో మంచిగా 15 రోజులు చదువుకి డుమ్మా కొట్టొచ్చు కదా అని రఘునందన్ అనగానే, మీరు ఇంకోసారి వాడి గురించి ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని అన్నారు అనుపమ. అలా వాళ్ళిద్దరు చిలిపి తగాదాలు, పారుష్ అల్లరి చూస్తుంటే నిజంగా తను ఇలాంటి కుటుంబంలోకి వచ్చినందుకు తను ఎంత అదృష్టవంతురాలో అని అనుకోకుండా ఉండలేకపోయింది ఆన్య. అలా భోజనాలు అయ్యాక మళ్ళీ అందరూ మాట్లాడుకున్నాక ఆన్యను, అనుపమను, పారుష్ను పంపించి రఘునందన్ పార్థుతో కాసేపు మాట్లాడుకున్నారు. అలా తండ్రితో మాట్లాడి గదిలోకి వెళ్తున్న పార్థుతో, నాన్న లెక్క ప్రకారం మీకు ఫస్ట్ నైట్ జరగలేదు కాబట్టి మీరిద్దరూ ఒకే రూమ్లో పడుకోకూడదు, అమ్మాయికి కూడా చెప్పాను నాన్న అని అనుపమ అనటంతో సరే అమ్మా అని చెప్పి ఆన్యను తన గదిలో పడుకోమని చెప్పి, పడుకోగలవా లేక అమ్మను నీ దగ్గర పడుకోమని అడగాలా అని అడగ్గా, అయ్యో అత్తయ్య గారికి ఎందుకు ప్రాబ్లం, పర్లేదు నేను పడుకుంటానని ఆన్య అనటంతో పక్క గదిలోకి వెళ్ళాడు పార్థ్. గదిలోకి వెళ్ళిన ఆన్య డ్రెస్ చేంజ్ చేసుకుని గదంతా మళ్ళీ మళ్ళీ పరిశీలనగా చూసి, ఇకపై ఇది మన గది అని తలుచుకుంటేనే ఏదో తెలియని ఆనందం కలుగుతోంది పార్థ్. అసలు నీలో ఏదో మ్యాజిక్ ఉంది, నేను నీకు పూర్తిగా పడిపోయాను. మన మధ్యన అసలు ఇద్దరు లవర్స్ మధ్య ఉండే ఎలాంటి సిచ్యువేషన్ లేకపోయినా నువ్వు నన్ను కేర్ చేసే విధానం, నా గురించి ఆలోచించే విధానం రాను రాను నన్ను నీ ప్రేమలో పిచ్చిగా పడిపోయేలా చేస్తున్నాయి. I love you so much అని సమర్థ తలుచుకుని, దేవుడా అప్పుడు నాకు అతను దూరం అయినప్పుడు నువ్వు నాకు ఎందుకు ఇంత బాధనిచ్చావు, నేను ఏ రోజు కూడా ఎవరికీ ఏ అన్యాయం చేయలేదని మనసులో చాలానే అనుకునేదాన్ని. కానీ నా జీవితంలో ఇంత ఆనందం రప్పించడం కోసం అప్పుడు బాధనిచ్చావని తెలిసే ఉంటే అసలు ఆ కాస్త కూడా బాధపడకపోయేదాన్ని. Thank you so much అని తలుచుకుంటూ ఉండగానే పడుకున్నావా అంటూ పార్థ నుండి మెసేజ్ రావడంతో, లేదు నిద్ర రావట్లేదు ఇంకా అని చెప్పగా, అయితే నాతో కాసేపు చాట్ చేయరా అన్నాడు. అలా దాదాపు 11 గంటల వరకు ఆన్యతో చాట్ చేసి కాసేపు ఫోన్ మాట్లాడి తను కంఫర్ట్గా ఉన్నదని కన్ఫర్మ్ చేసుకున్నాక ఆ తర్వాత నిద్రలోకి జారుకున్నాడు పార్థ్. అంత పెద్ద ఇంట్లో ఒంటరిగా పడుకోవటం జీవితంలో మొదటిసారిగా దీప్తి పక్కన లేకపోవడంతో మధ్యరాత్రి మెలకువ వచ్చిన ఆన్యకు ఎక్కడలేని భయం మొదలవగా కళ్ళు తెరవగానే ఎక్కడ చూసినా ఏదో ఒక ఆకారం ఉన్నట్లు కనిపించడంతో ఆ భయం అంతకంతకు పెరగడంతో ఇంకేం చేయలేక మధ్యరాత్రిలో లేచి పరుగున పార్థ్ గదికి వెళ్ళి తలుపులు గట్టిగా కొట్టింది. పార్థ్ వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే అతన్ని గట్టిగా హత్తుకుని, నేను ఒక్కదాన్ని పడుకోను ప్లీజ్, నాకు చాలా భయంగా ఉంది, కావాలంటే ఇక్కడ నేను కౌచ్లో పడుకుంటాను కానీ నన్ను ఒక్కదాన్ని పడుకోమని చెప్పకండి అని ఏడుస్తూ అనటంతో, ఎందుకురా అంత భయపడుతున్నావు అని తనను గట్టిగా హత్తుకుంటూ అడిగాడు పార్థ్. ఏమో నాకు చాలా భయంగా ఉంది, నేను ఒక్కదాన్నే పడుకోలేను ప్లీజ్, నన్ను ఒక్కదాన్ని పడుకోమని చెప్పకండి అని భయంతో వణుకుతూ అనటంతో it's okay, it's okay, మన గదిలోనే పడుకో అని అంటూ తనను బెడ్ దగ్గరికి తీసుకొని వెళ్ళి, నువ్వు బెడ్ మీద పడుకో, కావాలంటే నేను సోఫాలో పడుకుంటానని అనగానే ప్లీజ్ మీరు నా దగ్గర పడుకోండని రిక్వెస్ట్ చేసింది ఆన్య. ఆన్య చాలా భయపడుతోందని అర్థమై సరే ఇద్దరం కలిసే పడుకుందామంటూ బెడ్ పైన ఆన్యని పడుకోబెట్టి తను కూడా ఆన్య పక్కనే పడుకోగా ఆన్య అతని పక్కకు వెళ్ళి పిల్లిలా నక్కి పడుకుంది. అప్పటికి తను వణుకుతూనే ఉండడంతో తనను నెమ్మదిగా మీదకి లాక్కుని తన మీద పడుకోపెట్టుకొని మెల్లిగా జోకొడుతూ, ఏం కాదురా, ఏం కాదు, నేను ఇక్కడే ఉన్నాను కదా, భయపడకు అని అంటూ ధైర్యం చెప్పగా మెల్లగా నిద్రలోకి జారుకుంది ఆన్య. మరునాడు ఉదయం నిద్రలేచిన తను పార్థును గట్టిగా హత్తుకొని పడుకొని ఉండడం గమనించి ఒక్కసారిగా లేచి కూర్చోగా పార్థుకు కూడా మెలకువ రావడంతో తను లేచి కూర్చొని ఏమైందిరా అని అడగ్గా సారీ అని అంది. దేనికి సారీ అని అడిగాడు పార్థ్ ఆశ్చర్యంగా. అంటే అది ఏదో ఆలోచిస్తూ ఉంటే ఏమైంది కన్నా అంటూ ఆన్య ముంగురులను సవరిస్తూ బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకొని ప్రేమగా అడిగాడు. అంటే అత్తయ్య మన ఇద్దరిని దూరంగా ఉండమని చెప్పారు, కానీ నాకు భయం వల్ల నేను మీ దగ్గరికి వచ్చాను కదా, ఇప్పుడు అత్తయ్యకు విషయం తెలిస్తే కోప్పడతారేమో అని అనటంతో అమ్మ అదేం పట్టించుకోదులేరా, నువ్వు కొంచెం టెన్షన్ పడకని అన్నాడు పార్థ్. అయినా కూడా ఆన్య భయపడుతూనే ఉండటంతో ఏమైందిరా అని అడగ్గా, అది కాదు అత్తయ్య నాకు చెప్పిన మొదటి ఇన్స్ట్రక్షన్, కానీ నేను ఫాలో అవ్వలేదు కదా, అత్తయ్యకి నా పైన కోపం వస్తుందేమో కదా భయంగా అంది. అప్పటికే తన కనుకొనల్లో నీళ్లు చేరాయి. అయ్యో చెప్తున్నాను కదరా అమ్మ అలా అనుకునే టైప్ కాదని చెప్తున్నాను కదా, నువ్వు అసలు టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు, నీకు అంతగా ఏమైనా సందేహం ఉంటే నేను అమ్మతో మాట్లాడతాను సరేనా అని అనటంతో నిజంగా అత్తయ్యకు నా పైన కోపం రాదు కదా అని అడిగింది. అరే మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావు, చెప్పాను కదా అమ్మ పెద్దగా ఇవేవి పట్టించుకోదని చెప్తున్నాను కదా అని అనటంతో సరే మరి అని చెప్పగా నేను వెళ్ళి అమ్మతో మాట్లాడతాను, ఫస్ట్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు అని అంటూ ఆన్యను ఫ్రెష్ అప్ అవడానికి పంపించేసి తను బ్రష్ చేసుకొని కిందకు వెళ్ళగా కిచెన్లో ఉన్న తల్లి కనపడడంతో తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి నువ్వేమైనా అనుకుంటావేమో అని చాలా భయపడుతోందమ్మా, దానికి నువ్వే చెప్పు అని చెప్పడంతో అయ్యో నేనేమనుకుంటాను నాన్న, అసలు నేను ముందుగా తన గురించి ఆలోచించాల్సింది, నాదే తప్పు అని ఆవిడ అంటూ సరే మరి అదే విషయం దానికి చెప్పు. అండ్ ఇంకొక విషయం అమ్మా, ఈ రోజు నుండి తను నా గదిలోనే పడుకుంటుంది. మేమిద్దరం నువ్వు చెప్పేంత వరకు మా లిమిట్స్లో ఉంటాం. నన్ను నమ్మమ్మా అని అనటంతో సరే నాన్న, నో ప్రాబ్లం, నువ్వు తనను అంతగా భయపడొద్దని చెప్పు సరేనా అని అనుపమ అనటంతో సరే అమ్మా అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోగా ఫ్రెష్ అప్ అయి వచ్చిన ఆన్య కిందకి రావడంతోనే ఆన్యని పిలుచుకొని ఏరా భయపడ్డావా, సారీరా, నాదే తప్పు, నువ్వెలా పడుకుంటావని ఆలోచించాల్సింది నేను అని అనటంతో ఏమో అత్తయ్య చాలా భయమేసింది. నేను ఇంతవరకు ఏ రోజు ఒంటరిగా పడుకోలేదు అత్తయ్య, ఎప్పుడూ దీప్తి నేను కలిసే పడుకునే వాళ్ళం, అందుకే కావచ్చు అంత భయం వేసింది నాకు అని తప్పు చేసిన దానిలాగా తలదించుకొని చెప్పగా నేనే తప్పుగా ఆలోచించానురా, అసలు ఇంత పెద్ద ఇంట్లో నేనొక్కదాన్ని పడుకోమనడం కూడా నాదే తప్పు, ఎలా పడుకుంటావని ఆలోచించాల్సింది. మీ మామయ్య గారికి మాత్రం చెప్పకు, ఇంకా అంతే సంగతులు, నన్ను చీరి పాతరేస్తారు అని అనటంతో లేదత్తయ్య చెప్పను అని అనగానే ఈ రోజు నుండి నువ్వు కూడా పార్థ గదిలోనే పడుకో, ఇద్దరూ ఒకే గదిలో పడుకోండి, కానీ మీ ఇద్దరికీ లెక్క ప్రకారం ఇంకా మొదటి రాత్రి అవ్వలేదురా, అందుకే వాడు ఒకవేళ ఏమైనా చిలిపి పనులు చేస్తే మాత్రం అత్తయ్య మనకి ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు, అత్తయ్య పర్మిషన్ ఇచ్చేంత వరకు ఇలాంటి పనులకి అస్సలు ఒప్పుకోను నేను అని నువ్వే గట్టిగా చెప్పని అనటంతో అలాగే అత్తయ్య అని అంది ఆన్య. అన్నీ సబబుగా జరిగి ఉంటే మీ ఫస్ట్ నైట్ కూడా ఇప్పుడు అరేంజ్ చేసేవాళ్ళం, కానీ ఇంకా దానికి మనం పంతులు గారితో కూడా మాట్లాడాలి కదా అని చెప్పగా సరే అత్తయ్య అని అంది. అంతలోనే అక్కడికి వచ్చిన పారుష్ వాళ్ళిద్దరిని చూస్తూ గుడ్ మార్నింగ్, నాకు చాలా ఆకలేస్తుంది, ఏం టిఫిన్ చేశారు అని అడగ్గా ఉప్మా చేశానని అన్నారు అనుపమ. వెంటనే తల్లి వైపే కోపంగా చూస్తూ నువ్వు కూడా అన్నయ్య వాళ్ళ బ్యాచ్లో జాయిన్ అయిపోయావా మమ్మీ అని ఏడుస్తున్నట్లుగా అనగానే దానికి ఆవిడ ఈరోజు నేను చేయాలనుకున్నది చేశాను, నీకేమైనా కావాలంటే మీ వదినతో చేయించుకో అంతే అని అనటంతో ఆన్య వైపు చూసి వదిన నాకేమైనా చేసి పెట్టవా ప్లీజ్ అనగానే నీకు ఉప్మా ఇష్టం ఉండదా అని ఆన్య నవ్వుతూ అడగగా అస్సలు ఇష్టం ఉండదు వదిన, ప్రపంచంలో ఎవడన్నా ఉప్మా తిన్నవాడున్నాడా అని అన్నాడు. ఒరే నువ్వు తినకుంటే తినకు, ప్రపంచం గురించి మాట్లాడకని అన్నారు అనుపమ. చూసావా వదిన అని అనగానే కొడుకు వైపు కోపంగా చూసినట్లు చూడగా నువ్వు నన్ను కోపంగా చూడలేవులే మమ్మీ అంటూ నవ్వి తల్లిని గట్టిగా హత్తుకొని తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టి I love you అని అనటంతో నీకు నన్ను కూల్ చేయడం బాగా అలవాటు కదరా అని అన్నారావిడ. అబ్బా అమ్మ నిజంగా ఆకలవుతుంది, కానీ నాకు ఉప్మా వద్దు ప్లీజ్ అనటంతో చెప్పాను కదా మీ వదినే చేసి పెట్టమని అడుగు అని అన్నారు. దానికి పారుష్ బిక్కమొహం వేయగా గట్టిగా అయ్యో పారుష్ నాకు కొన్ని వంటలొచ్చు అని అంది ఆన్య. ఎక్కడ తన మరిది తనకు వంటలు రావని అనుకుంటున్నాడేమో అని దానికి అనుపమ గట్టిగా నవ్వేస్తూ వీడికి ఏం టిఫిన్ కావాలో కూడా వాడికే తెలియదమ్మా, వాడికి జస్ట్ ఉప్మా లేకుండా ఏది పెట్టినా సరే అని అనటంతో వదిన నీకు ఏదైనా స్పెషల్గా చేయడం వస్తే అదే చెయ్యి నేను తింటాను అని అనటంతో సరే మరి నేను తెలంగాణ స్పెషల్ చేస్తాను తింటావా అని అడుగగా ఏంట్రా అని అనుపమ అడగ్గా సర్వపిండి అత్తయ్య నేను మొన్ననే నేర్చుకున్నాను, నేను మొన్న ట్రై చేశాను కూడా ఒకసారి చాలా బాగా వచ్చిందని అనటంతో ఓ వదిన అయితే చేయడమే నువ్వు చేసి నాకు మాత్రమే పెట్టాలి.
సరేనా? మా అన్నయ్యకి అస్సలు పెట్టకూడదు. మా డాడీకి అస్సలు పెట్టకూడదు. వాళ్ళు నన్ను ఏడిపించినందుకు ఫుల్గా ఫీల్ అవ్వాలి సరేనా అని అనటంతో అలాగే అని నవ్వి ఆన్య సర్వపిండి చేయగా దాని టేస్ట్ చూసి ఓ my God awesome వదిన, నేను ఇలాంటి టేస్టీ టిఫిన్ ఎప్పుడూ తినలేదు అంటూ తల్లి వైపు చూసి మమ్మీ ఇదిగో నువ్వు కూడా టేస్ట్ చెయ్యి అంటూ అనుపమకు కూడా ఇవ్వగా ఆవిడ కూడా తిని నిజంగానే చాలా బాగుందమ్మా, సూపర్గా చేసావు అని అనటంతో అక్కడే ఉన్న పార్థ్ అలాగే రఘునందన్ అవునా, మాకు కూడా ఇవ్వండి అని అనగానే అసలు ఇచ్చే ప్రసక్తే లేదు, ఉప్మా ఉంది కదా తినండి, ఆ ఉప్మానే మీరు అని అన్నాడు పారుష్. ఒరే గాడిద అంటూ పారుష్ దగ్గరికి వెళ్ళి ఇటు రఘునందన్ అటు పార్థ్ ఇద్దరు పారుష్కి సరిపోక ఇవ్వకుండా మొత్తం వాళ్ళే తినేసి వావ్ సూపర్గా ఉందని అనటంతో ఏడుపు మొహం పెట్టి మమ్మీ చూడని అనగానే ఆ ఇప్పుడు మీ మమ్మీని చేసి పెట్టమను అని అన్నారు ఆ ఇద్దరు కూడా. ఇది చేసింది మమ్మీ కాదు వదిన అని అనగానే రఘునందన్ కూడా అన్య వైపు చూసి చాలా బాగా చేసావు తల్లి, ఇంకా ఉందా, ఉంటే నాకు కూడా ఇవ్వు, నేను కూడా తింటానని అనటంతో ఆ మావయ్య చేస్తాను, మరి మీకు ఒక 10 నిమిషాలు టైం ఉందా, నేను చేసి పెడతానని ఆన్య ఆనందంగా అనగానే ఓ తప్పకుండా ఇద్దరం వెయిట్ చేస్తాం కానీ ఒక కండిషన్ అని అనటంతో ఏంటి మామయ్య అని అడిగింది. మా ఇద్దరికి మాత్రమే పెట్టాలి, వీడికి మాత్రం పెట్టొద్దంటూ పారుష్ వైపు చూసి చెప్పగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆన్య. అలా ఆన్య చేస్తుంటే అనుపమ ఆన్యకు సహాయం చేయగా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ పూర్తి చేశాక నలుగురు కలిసి ఆనందంగా బ్రేక్ఫాస్ట్ తిన్నారు. అలా తర్వాత రఘునందన్ పార్థ్ వాళ్ళిద్దరు ఆఫీస్కి వెళ్ళిపోవడంతోనే అత్తాకోడలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా అసలు మీ అందరినీ చూస్తుంటే నేను ఎంత అదృష్టవంతురాలను అనిపిస్తుంది అత్తయ్య. నేను కొంచెం కూడా ఇలాంటి సంతోషాన్ని నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. మామయ్య గారు అయితే అంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా ఆయన పిల్లలతో ఎంత బాగా కలిసిపోయారు కదా అని అనటంతో మీ మామయ్య ఇప్పటి నుంచే కాదురా, ఫస్ట్ నుంచి అంతే. ఆయన హోదా, డబ్బు, పరపతి అన్నీ బయట మాత్రమే, ఇంట్లోకి రాగానే ఒక సాధారణ కొడుకు, తండ్రి, భర్త అని అనుపమ అనటంతో నిజంగా మీరంతా చాలా లక్కీ, ఇక్కడికి వచ్చినందుకు నేను లక్కీ అని అన్నది. అప్పుడే వదిన మమ్మీ నేను కాలేజీకి వెళ్తున్నానంటూ చెప్పి అక్కడి నుంచి కాలేజీకి వెళ్ళాడు పారిష్. అలా డే అంతా అన్య ఖాళీగా ఉండగా కాసేపు దీప్తికి ఫోన్ చేసి మాట్లాడింది. ఆ తర్వాత తనకు బోర్గా అనిపించడంతో కిందకి వచ్చి వాళ్ళ గదిలో ఉన్న అనుపమ దగ్గరికి వెళ్ళి అత్తయ్య నాకు చాలా బోర్గా ఉందని చెప్పగా ఇలా రా కూర్చో అంటూ తనను కూర్చోబెట్టుకొని నువ్వు ఎంబీఏ చేస్తున్నావంట కదా పార్థ్ చెప్పాడు, మరి చదువుకుంటావా అని అడుగగా లేదత్తయ్య బుక్స్ లేవని అనటంతో ఇదిగో నీ చదువును ముందుగా నువ్వు పూర్తి చేయి, అలాగే పార్థ్ వచ్చాక వాడిని బుక్స్ ఇప్పివ్వమని చెప్పు అని చెప్పారు ఆవిడ. అలాగే అత్తయ్య అని ఆవిడ చేతిలో ఏదో తెలుగు నావెల్ చూడటంతో మీకు తెలుగు నావెల్ చదవడం ఇంకా అలవాటు ఉందా అని అడగ్గా నువ్వు అలా అంటున్నావా ఇలా రా అంటూ ఒక కబోర్డ్ ఓపెన్ చేయగా అందులో మొత్తం కూడా తెలుగు నావెల్స్ బుక్సే ఉండడంతో అత్తయ్య మీకు ఎంత ఇష్టమా బుక్స్ అంటే అని ఆశ్చర్యంగా అడగ్గా చాలా ఇష్టం, మీ మామయ్య వెళ్ళిపోయాక నాకు ఇంకేం పని ఉంటుందిరా అని అనగానే మీరు జాబ్ ఎందుకు చేయడం మానేశారు అత్తయ్య అని అడిగింది. చాలా మంచి ప్రశ్న, నాకు జాబ్ చేయడం చాలా ఇష్టం, కానీ పార్థ పుట్టే వరకు చేసేదాన్ని. ఎప్పుడైతే పార్థ నా కడుపులో పడ్డాడో అమ్మతనంలోని ఆనందాన్ని ఆస్వాదించడం మొదలుపెట్టాక ఇంకా జాబ్ చేయాలనిపించలేదు.
మీ మామయ్య నన్ను చాలాసార్లు కోప్పడేవారు. బాబు మీదున్న ప్రేమతో నువ్వు ఇలా నీ కెరీర్‌కి ఫుల్ స్టాప్ పెట్టేస్తే ఎలా? చాలా కష్టపడి చదువుకున్నావు కదా! జాబ్ చేయాలన్నది నీ డ్రీమ్ అని చాలా అనేవారు. కానీ నాకెందుకో పార్థని చూసుకోవడంతోనే సంతోషం కలిగేది. ఆ తర్వాత చిన్నోడు వచ్చాడా, ఇంక నా ప్రపంచం మొత్తం వాడే అయిపోయాడు. నిజం చెప్పాలంటే పార్థ కంటే ఎక్కువగా వాడికి నా అవసరం చాలా ఉందనిపించింది. ఇంకప్పుడు మానేశానా, తర్వాత చేయాలని కూడా అనిపించలేదు అని చెప్పారు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడే రఘునందన్ భార్యకు ఫోన్ చేసి, నేను ఇప్పుడే పంతులతో మాట్లాడాను. ఇంకొక 20 రోజుల్లో రిసెప్షన్‌కి మంచి ముహూర్తం ఉంది. యాజువల్‌గా అయితే రిసెప్షన్‌కి ముహూర్తం అవసరం లేదు. కానీ మనం పెళ్ళి అలా హడావిడిగా చేశాం కాబట్టి రిసెప్షన్ మాత్రం ఆ టైంలో పెట్టండి అని చెప్పారు అని అనగానే, సరే మరి 20 రోజుల్లో అంటే పనులు అవుతాయా అండి అని అడిగారు అనుపమ. ఒక ఇన్విటేషన్స్ ఇవ్వడం ఒకటే ప్రాబ్లం. అందరికీ ఇన్విటేషన్స్ మనం మన మేనేజర్ వాళ్ళతో పంపిద్దాం. ఒక పెద్ద వాళ్ళకు మనం ఇద్దాం అనటంతో సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి అదే విషయాన్ని ఆనతో చెప్పి, ఇంకా ఇకపై నువ్వేది ఆలోచించకుండా బాగా పడుకో. ప్రతిరోజు 24 గంటలకు 2 గంటలు మెలకువతో ఉండి 22 గంటలు పడుకో. అప్పుడే రిసెప్షన్‌కు చబ్బీగా అవుతావు. చూడెంత సన్నగా ఉన్నావో అని అనగానే, మీ అబ్బాయి కూడా సన్నగానే ఉన్నాడు అత్తయ్య అని బుంగమూతి పెట్టి చెప్పడంతో, నా కొడుకు సన్నగా ఉన్నా కూడా సూపర్‌గా ఉన్నాడని అనగానే, అంటే నేను బాగోలేనంటున్నారా అలిగినట్టుగా అనగానే, ఆహా ఏ తల్లికైనా కొడుకు తర్వాతే కోడలు అవునా కాదా అని ఆవిడ అడగ్గా అత్తగారిని గట్టిగా హత్తుకొని అత్తగారి బుగ్గ మీద ముద్దు పెట్టి, అలా అస్సలు కుదరదు. నేను పారుష్ ముందు మీకు, ఆ తర్వాత మీ పెద్దబ్బాయే, ముందే చెప్తున్నానని అనటంతో అల్లరి పిల్ల, ఆ ముద్దులని నా కొడుకు కోసం దాచిపెట్టు. వాడి మీద నీకున్న ప్రేమను ఇలాగే కదా చూపించాలి అని నవ్వగా, సరే మరి నేను చెప్పినట్లు మీరు వింటున్నారు కదా అని అన్నది ఆన్య. అలా ఎలా కుదురుతుందని అన్నారు ఆవిడ నవ్వుతూ. అంతే అది ఫిక్స్ అయిపోండి అత్తయ్య మీరు అని ఆన్య అనటంతో ఆన్య చేతులను తన చేతిలోకి తీసుకొని thank you so much రా, నేను చాలా సంతోషంగా ఉన్నానని అనుపమ దేనికి అత్తయ్య అని ఆశ్చర్యంగా ఆన్య అడగటంతో, పారుష్ను హాస్టల్కి వెళ్లకుండా ఆపినందుకు, వాడి ఇంట్లో ఉంటే చదవడం లేదనే ఒకే ఒక కారణంతో మీ మావయ్య గారు పార్థు వాడిని పట్టి పట్టి మరీ హాస్టల్కి పంపించారు. కానీ వాడికేమో అసలు అక్కడికి వెళ్ళడం కూడా ఇష్టం లేదు. నాకు కూడా వాడిని పంపడం ఇష్టం లేదు. కానీ నేను ఇక్కడ ఉంటే ఎక్కువ గారం చేస్తానని వాళ్ళిద్దరు అనడం వల్లే నేను సైలెంట్గా ఉండేదాన్ని. బట్ నువ్వు వచ్చాకే ఇప్పుడు చూడు మీ మామయ్య మీ ఆయన వాడు హాస్టల్కి వెళ్లకుండా ఒప్పుకున్నారు. Thank you so much అని అంది. ఇదిగోండి ఇలా నాకు thanks చెప్పి పరాయిదాన్ని చేస్తే నేను అస్సలు ఒప్పుకోను అత్తయ్య అని ఆన్య అనటంతో, నా కొడుకులకు కూడా నేను thanks చెప్తానే బంగారం అని అంటూ ఆన్య తల మీద చిన్న మొట్టికాయ వేసి, మీ ఆయన ఆఫీస్ నుండి వెళ్ళాక ఫోన్ చేసి ఒక్కసారైనా మాట్లాడావా? పాపం వాడు అక్కడ నిన్ను చాలా మిస్ అవుతాడేమో, వెళ్ళు, వెళ్ళి వాడితో కాసేపు మాట్లాడని అంటూ ఉండగానే ఆవిడకు రఘునందన్ నుండి మళ్ళీ కాల్ రావడంతో, అత్తయ్య మావయ్య గారితో కాల్ మాట్లాడడం కోసమే కదా నన్ను వెళ్ళమంటున్నారు అని చిలిపిగా ఒక స్నేహితురాల్ని ఆట పట్టిస్తున్నట్టుగా అనగానే, ఆ అదే మరి ఇప్పటికైనా నీకు నా బాధ అర్థమైంది, వెళ్ళి ఇంకా అని నవ్వారు ఆవిడ. అలా గదిలోకి వచ్చిన ఆన్య పార్థకు ఫోన్ చేయగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనటంతో తిన్నావా అని అడిగింది. అప్పుడు కాల్ వైపు చూసి ఆ తిన్నా, నువ్వు తిన్నావా అని అడిగాడు. లేదు ఇంకా తినలేదని చెప్పడంతో అదేంటి 1 అవుతోంది కదా ఇంకా ఎందుకు తినలేదు అని అడగగా, అత్తయ్య మావయ్య గారితో ఫోన్లో బిజీగా ఉన్నారు. ఆ ఫోన్ అయిపోతే నేను అత్తయ్య కలిసి తింటామని చెప్పగా, అవునా, అందుకే నువ్వు నాకు కాల్ చేశావా అని అడిగాడు పార్థ్. అదేం లేదు, నీతో మాట్లాడాలనిపించింది కాల్ చేశాను. ఏ చేయకూడదా అని అడిగింది. అలా అనడం లేదురా, ఏం చేస్తున్నావు, బోర్గా ఉందా అని అనడంతో ఇప్పుడే మామయ్య అత్తయ్యకి ఫోన్ చేశారు, ఇంకా 20 రోజుల్లో మన రిసెప్షన్ అంట అని అనగానే 20 డేసా, చాలా తక్కువ టైం కదా అన్నాడు పార్థ్. ఏమో అత్తయ్య కూడా అదే అన్నారు, మామయ్య అటువైపు నుంచి ఏదో చెప్పారని అనగానే సరే సరే నేను కొంచెం మీటింగ్లో ఉన్నాను రా, బిజీగా ఉన్నాను, if you don't నేను తర్వాత కాల్ చేయనా ప్లీజ్ ఏమనుకోకని అనగానే సరే అని ఫోన్ పెట్టేసింది ఆన్య. అలా 4 గంటలకు పారుష్ వచ్చేదాకా అటు ఇటు తిరుగుతూనే పారుష్ రావడంతో అతనికి తానే స్నాక్స్ చేసి పెట్టి పారుష్తో కలిసి స్నాక్స్ తిని కాసేపు అతనితో మాట్లాడి కాలేజీ విషయాలన్నీ కనుక్కొని సాయంత్రం హాల్లో కూర్చొని తనకి రాని టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాదాపు 8 గంటల వరకు ఇద్దరు హాల్లోనే గడపగా 8 గంటలకు ఇంటికి వచ్చిన పార్థ్ అలాగే రఘునందన్ వాళ్ళ బ్రీఫ్ కేసుని తీసుకుంటూ 4 గంటల నుంచి 8 గంటల వరకు ఇదిగో 4 గంటలు వదిన మరదలు ఇద్దరు వాళ్ళ లోకంలోనే మునిగి తేలుతున్నారు. వాడు రాగానే వాడికి ఇష్టమైన స్నాక్స్ అడిగి చేసి పెట్టింది. వాడి కాలేజీ ముచ్చట్లు అన్నీ కూడా కనుక్కొని నవ్వుకున్నారు ఇద్దరు. ఆ తర్వాత ఇదిగో వాడి కష్టమైన టాపిక్స్ అన్నీ చెప్తోంది తను. వాడి ఆనందాన్ని చూస్తుంటే నా కడుపంతా నిండిపోతుందని అనుపమ గారు కళ్ళనీళ్ళతో కొడుకును చూస్తూ భర్తకు చెప్పగా వాళ్ళిద్దరూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. అలా పార్థు వాళ్ళు రాగానే ఆన్య పార్థుతో పాటు గదిలోకి వెళ్ళిపోగా, ఏంటి మేడం మధ్యాహ్నం ఒక్కసారి కాల్ చేశారు, ఇంకా మీ మరిది రాగానే కాల్ చేయడమే మర్చిపోయారా అంటూ ఆన్యను దగ్గరకు తీసుకుంటూ తనను వెనకాల నుండి హత్తుకొని అద్దంలో తననే చూస్తూ అడుగగా, నేను కాల్ చేసినప్పుడు నువ్వు బిజీ కదా, అందుకే ఇంకా నేను పారుష్తో గడిపేశాను. పారుష్ కాలేజీ విషయాలు చెప్తూ ఉంటే నేను నా కాలేజీలో ఏం మిస్ అయ్యానో అర్థమైంది. బాబోయ్ పారుష్ చిన్నోడు కాదు తెలుసా, అమ్మాయిలు ఎంతమంది తన వెనకాల పడతారు. నీకు ఒక సీక్రెట్ చెప్పాలా అని అనగానే చెప్పు అని అనటంతో ఒక అమ్మాయి పారుష్ వెనకాల పడుతుంది, I love you అని లెటర్స్ కూడా రాసింది. పారుష్ ఆ లెటర్స్ను కూడా నాకు చూపించాడు అని అనటంతో ఏం మాట్లాడుతున్నావే, వాడి వయసు ఏంటి, వాడు మాట్లాడే మాటలేంటి, ఈ ఏజ్లో లవ్ ఏంటి అని అనగానే ఇదిగో ముందే వార్నింగ్ ఇస్తున్నాను, నేను నీకు చెప్పినట్టు నువ్వు పారుష్కి చెప్తే అసలు మర్యాదగా ఉండదు. నేను పారుష్కి ఎవరికీ చెప్పనని మాటిచ్చాను, కానీ నీకు చెప్తున్నాను అని అనటంతో సరే సరే ఎవరికీ చెప్పనులే, కానీ మీ మరితో మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది కదా నీకు అని అడిగాడు పార్థ్. చాలా, నాకు తమ్ముడంటే ఇలాగే ఉండేవాడేమో నాతో కదా అని అంది ఆన్య. అయ్యుండొచ్చు. అమ్మా నాన్న మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఉన్నారు, మీరిద్దరు ఎప్పటికీ ఇలాగే ఉండాలని పార్థ్ అనగానే తప్పకుండా అని అంది ఆన్య. మరితో ఎలా ఉండాలో నీకు బాగా తెలుసు, కానీ మొగుడితో ఎలా ఉండాలో మాత్రం తెలియదంటూ తన పెదాలతో ఆన్య బుగ్గలు రాస్తూ అన్నాడు. ఆహా గిలిగింతలు పుడుతున్నాయి అంటూ కాస్త దూరం జరిగి అత్తయ్య ఖచ్చితంగా చెప్పారు తమరికి దూరంగా ఉండమని. ఒకవేళ తమరు ఎలాంటి వేషాలైనా వేస్తే అత్తయ్య పర్మిషన్ ఇవ్వలేదని మీకు చెప్పమన్నారు అని అనటంతో మా అమ్మకు నా బాధ ఎక్కడి నుంచి తెలుస్తుంది, అయినా మా అమ్మ పర్మిషన్ ఇవ్వంది మెయిన్ కార్యక్రమానికి కదా, టీలకు టిఫిన్లకు కాదు కదా అంటూ ఆన్య బుక్కను గట్టిగా కొరకగా ఆ అంటూ పార్థు వైపే కోపంగా తిరగటంతో తన పెదాలతో ఆన్య పెదాలను గట్టిగా లాక్ చేసేశాడు. అనుకోని పరిణామానికి మొదట బిత్తరపోయినా ఆ తర్వాత తేరుకొని పార్థుకు దూరంగా జరగబోతుంటే తనను ఇంకా దగ్గరకు లాక్కొని ఇంకాసేపు ముద్దు పెట్టి ఆన్యకి ఊపిరి ఆగటం లేదు అని తెలిసాక తనను వదిలి ఇలాంటి వాటికైతే మమ్మీ నో అనదు కదా అని అంటూ ఫ్రెష్ అప్ అవడానికి వాష్రూమ్లోకి వెళ్ళాడు పార్థ్. ఎంత కోపం తెచ్చుకోవాలని చూసినా తనకు కోపం రాకపోవడంతో నీకు నేను అస్సలు ఎప్పుడు పడిపోయానో కూడా తెలియకుండా పడిపోయాను అని నవ్వుకుంది ఆన్య. అలా తను బయటికి వచ్చేసరికి తననే కోపంగా చూస్తూ ఆన్య కనపడటంతో చిన్నగా కన్ను కొట్టి నేను అసలే కంట్రోల్లో లేను కన్నా అని అంటూ ఆన్య దగ్గరికి వెళ్ళబోతుంటే అమ్మో వద్దొద్దు అంటూ అక్కడి నుంచి బయటకు పరిగెత్తింది. ఆన్య టెన్షన్ చూసుకుని తనలో తనే నవ్వుకున్నాడు పార్థ్. ఫ్రెష్ అయి వచ్చి రఘునందన్ భార్యతో తల్లితో కూర్చొని రిసెప్షన్కు ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎక్కడ అరేంజ్మెంట్స్ చేయాలి, రిసెప్షన్ ఎక్కడ ఏర్పాటు చేయాలి, ఎవరెవరిని పిలవాలి, ఎలాంటి కార్డ్స్ ప్రచురించాలి అని డిస్కస్ చేస్తూ ఉండగా అక్కడికి రమానందన్, లక్ష్మి, దర్శ్ ముగ్గురు వచ్చారు. వాళ్ళని చూసి అనుపమ వాళ్ళని ఇంట్లోకి పిలవగా రఘునందన్ కూడా అసలు ఏం జరగని వాడిలా ఎప్పుడొస్తున్నారు, ఇప్పుడే వచ్చారా, అవును కొత్తిల్లు ఎలా ఉంది అని తమ్ముడితో ప్రేమగా మాట్లాడటంతో ఆశ్చర్యపోయిన రామనందన్ ఇదేంటి వీడు నాతో ప్రేమగా మాట్లాడుతున్నాడు, నేను కదా వీళ్ళతో యాక్ట్ చేయాలి, వీడు నాతో యాక్ట్ చేస్తున్నాడేంటి అనుకుని పర్లేదన్నయ్య, ఎంతైనా మన సొంతిల్లు అన్నప్పుడు ఏదో తెలియని ఆనందం ఉంటుంది కదా, నేను హ్యాపీగా ఉన్నాను అక్కడ అని రామానందన్ అనటంతో సంతోషం అని అన్నారు. ఏం చేస్తున్నావు అన్నయ్య అని రామానందన్ అడగ్గా ఇదిగో మన పార్థుకు ఆన్యకు ఇంకో 20 రోజులు రిసెప్షన్ అనుకున్నాం, రిసెప్షన్ కోసమే ఏర్పాట్లు చేస్తున్నామని అనుపమ అనగానే వావ్ సూపర్ పెదనాన్న, మాకు చెప్పలేదు అని అన్నాడు దర్శ్. ఈ రోజే నాన్న, ఈ రోజే ఫిక్స్ అయిపోయింది డేట్, ఈ రోజు నేను నైట్ మీకు కాల్ చేద్దాం అనుకున్నాను అని రఘునందన్ అనటంతో అయితే ఒక పని చేద్దాం పెదనాన్న, మేము ఇక్కడే ఉండి ఆ పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటాం, నాకు ఆఫీస్ వర్క్ కూడా పెద్దగా ఏమీ లేదు అని దర్శ్ చెప్పడంతో అవునన్నయ్య అని అన్నాడు రమానందన్. సరే మీ ఇష్టం, ఉండాలనుకుంటే తప్పకుండా ఉండండి, అలా కాదు కుదరదు అని అంటే వెళ్ళి వచ్చినా నాకేం అభ్యంతరం లేదు అని రఘునందన్ చెప్పగా బావగారు నాకు ఇక్కడే ఉండాలని ఉంది, బాబు పెళ్లిని ఎలాగో చూడలేకపోయాను, కనీసం ఇక్కడ ఉంటే అక్కకు పనుల్లో సహాయమైనా చేస్తాను కదా అని లక్ష్మి అనటంతో సరే అమ్మా మీ ఇష్టం అని అన్నారు. అలా గదిలో నుంచి బయటకు పరుగున వచ్చిన ఆన్యకు అక్కడ దర్శ్ కనపడటంతో అక్కడే ఆగిపోయింది ఆన్య. కథ కొనసాగుతుంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.